మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఇక ప్రస్తుతం Kalki సినిమాతో Kalki movie తెలుగు సినిమాల హవా మొదలైందనే చెప్పాలి. ఇక ఇప్పటి నుంచి వరుసగా చాలా పెద్ద సినిమాలు Box Office మీద దండయాత్ర చేయబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఇప్పటికే మన స్టార్ హీరోలందరి సినిమాలు కూడా పాన్ ఇండియా రేంజ్ లో వరుస రిలీజ్లకు సిద్ధమవుతున్నాయి. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో ఇక రాబోయే సినిమాల మీద భారీ అంచనాలు పెరిగే అవకాశాలైతే ఉన్నాయి. ఇక ఈ రోజు రిలీజ్ అయిన Kalki సినిమా ఒక భారీ విక్టరీని సాధించబోతుంది అని చెప్పడంలో ఎంతమాత్రం అతిశయోక్తి లేదు. కాబట్టి ఈ సినిమా ఇచ్చిన బూస్టప్ తో మరిన్ని సినిమాలు రిలీజ్ అయి తమ సక్సెస్ ని భారీ ఎత్తున చాటాలని, అలాగే Box Office రికార్డులను బ్రేక్ చేయాలని చూస్తున్నాయి. ఇక అందులో ముఖ్యంగా Pawan Kalyan O G cinema O G movie మీద అయితే భారీ అంచనాలు ఉన్నాయి. మరి ఈ సినిమా ఎప్పుడు వస్తుంది అనేది తెలియదు, కానీ ఈ సినిమా వస్తే మాత్రం ఇండస్ట్రీలో ఉన్న అన్ని రికార్డులను బ్రేక్ చేస్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. ఇక అల్లు అర్జున్ హీరోగా వస్తున్న Pushpa రెండు సినిమా Pushpa రెండు కూడా భారీ అంచనాల మధ్య రిలీజ్ అవుతుంది. డిసెంబర్ ఆరో తేదీన వస్తున్న ఈ సినిమా కూడా చాలా మంచి కలెక్షన్లు వసూలు చేస్తుందని చెప్పడంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఇక ఇవే కాకుండా Ram Charan Game Changer Game Changer N T R Devara Devara సినిమాలు కూడా Box Office మీద దండయాత్ర చేయడానికి సిద్ధమవుతున్నాయి. ఇక ఈ సినిమాలు విజయం సాధిస్తే ఇంకా తెలుగు సినిమాల హవా అనేది పాన్ ఇండియా రేంజ్ లో మరోసారి భారీ ఎత్తున ప్రూవ్ అవుతుంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.